మీ మీ అంటే మీ మీ అవగాహన మేరకి మీ కెరీర్లో మీ అదృష్టం పాళ్ళెంత, దురదృష్టం పాళ్ళెంత అంటే ఏం చెప్తారు సార్?
బేసిక్గా నిజంగా ఇండస్ట్రీలో అదృష్టమే ఎక్కువ ఉండాలండి. ఉండాలి. ఉంటేనే చాలామంది పెద్ద సీనియర్లు కూడా చెప్తారు, ఎంత టాలెంట్ ఉన్నా సరే అదృష్టం ఉండాలంటారు. అది ఉంటే మరి డెఫినెట్గా ఎవరు ఆపలేరు. అది నాకు తక్కువేమో అనిపించిందేమో, నాకు తక్కువ అయిందేమో అనుకుంటున్నాను నేను.
హ్మ్.
లేకపోతే నేను ఇంక మరి ఎక్కడికో వెళ్ళి ఉండేమో మరి చెప్పలేము కదా.
హ్మ్. అదేలేండి. అదే.
మీకు అసలు మీ ముందు ఎంత మీకు తెలియని విషయాలు ఏమని చెప్పండి. మీరు ఇండస్ట్రీలో కాచి వడబోసారు, ఎన్నో చూశారు, ఎన్నో ఒడిదుడుకులు చూశారు, ఎన్నో చూశారు.
<laughs> మన రాఘవేంద్ర గారు కూడా అంటున్నారు, నువ్వెన్ని చూసుంటావురా అసలు.
ఆ, ఆ, మరి మరి మీరు ఇంకా మిమ్మల్ని మమ్మల్ని అడగటం ఏంటి, మీకు తెలియదు ఏముంది?
అంటే ఇందులో సార్ ఒకటే, ఆ, ఎవరి మాకెంత మేము చూసి లోతుపాతులు అన్నీ తెలిసి అడుగడుగునా అన్ని మాకు విషయాలు తెలిసినా ప్రతి మనిషి జీవితం ఒక అంతఃపురం అండి.
అవును.
ఒక జీవితం ఒక అంతఃపురం అది.
అవును. అవును.
లోపల ఏం జరుగుతున్నది అంతఃపుర రహస్యం అంటారు చూడండి, బయటికి తెలియదు.
బయటికి తెలియదు, ఎవరికి తెలియదు తెలియదు.
మనం రోజు చూస్తూనే ఉంటాం, ఓహో ఈ అనుకుంటాం, బట్ వెనకాతలు ఇంకేదో జరుగుతుంది.
అవును. అవునవును అవును కరెక్ట్.
You understand?
Correct.
అలాగే ఏంటంటే ఇప్పుడు మీలా ఇప్పుడు శ్రీకాంత్ గాని, ఆ, శ్రీకాంత్ ఫస్ట్ ఇంటర్వ్యూ నేనే రాశా ఆంధ్రజ్యోతిలో.
అదే అదే అదే.
ఫస్ట్ ఇంటర్వ్యూ ఆఫీస్కి పిలిచి మరీ కూర్చోబెట్టి రాయించారు శ్రీకాంత్.
అదే అదే
సరే, అప్పుడు ఆ ఫ్రెండ్షిప్ ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నది, ఆ, అది వేరే విషయం అనుకోండి.
అవును. అవును.
అందరినీ చూశాను నేను. ఇప్పుడు మీరు బ్రహ్మాజీ, మీరు ఆల్మోస్ట్ ఒకలా కనిపిస్తారు నాకు.
అవును. అవును. <chuckles> హ్మ్.
ఆయన కొన్ని సినిమాలు హీరోగా చేశాడు, తర్వాత మామూలు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా టర్న్ అయిపోయాడు.
అవును చేశాను. అవును. అవును. అవును.
మీ మీ బ్యాచ్ లో మీకు మీరు ఆ- ఆలోచించుకుంటే Who is more talented అండి మీ బ్యాచ్ లో మీరు చెప్పాలంటే?
ఆ! టాలెంటెడ్ అంటే ఇప్పుడు, ఇప్పుడు మీరు చూసి ఈ సినిమా చూసి భలే చేసావు చిట్టి అన్నారు.
అవును.
ఇప్పుడు అట్లాంటిది ఏంటంటే ఆపర్చునిటీ డైరెక్టర్ ఇచ్చినప్పుడు మనకు బయటకు వస్తుంది చేయించడానికి, ఆయన చేయించడానికి, మనం చేయటానికి.
అసలు నేను నిజంగా అతను ఎవరు మన పోకూరి బాబురావు గారు అన్నట్టు ఉమ్, మీరు కామెడీ చేస్తుంటే నేను చాలా ఆశ్చర్యపోయాను.
అవును. అవును. అవును.
ఎందుకంటే ప్రతి సెట్లోని మీరు ఎప్పుడు అలా సీరియస్గా అలాగా సాఫ్ట్గా అలా వెళ్ళిపోతున్న మనిషి ఆ లెక్కలు చూసుకోవాలి గట్టని అంటుంటే అసలు ఏం పేలిందిరా ఈ క్యారెక్టర్, అసలు నేను షాక్ అనమాట.
<laughs> అవునవును. ఆ! థియేటర్‌లో చాలా రెస్పాన్స్ వచ్చిందండి. చాలా బాగా పేలింది. ఆహ్, చిన్నదే ఒక గెట్ టుగెదర్ లాగా పెడితే వెంకటేష్ బాబు గారింటికి నేను షూటింగ్ లేట్‌గా అయ్యి వెళ్ళానండి. టైం ఎంత అన్నారు. Sir nine eight forty five కదా రమ్మంది. ఆ సినిమాలో ఉంటుందండి ఆ జోకు. అలాగే వంశీ పైడిపల్లి గారు, ఏమంటే చిట్టి గారు లెక్కలు చూస్తే లేట్ అయిందా అన్నారు. గొల్లున నవ్వారు జనం అన్నారు. అలా ఉన్న నాలుగు డైలైనా అనిల్ గారు దాన్ని అలా క్రియేట్ చేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. సీ- ఏం వద్దు, ఏం యాక్ట్ చేయొద్దు, సీరియస్గా డైలాగ్ చెప్పండి చాలు సార్. మరి అదే థియేటర్లో అంత పేలిందంటే మరి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును అంటే అందులో అఫ్ కోర్స్ ఏ సినిమాలో ఏ బ్లాక్ వేస్ట్ బ్లాక్ అన్నది లేదండి, ప్రతి బ్లాక్ ఎంటర్టైన్మెంట్ ని కాంట్రిబ్యూట్ చేసింది.
అవును అవును. అవును
అందులో మీరు అల్లుళ్ళు అసలు ఆ గొడవ అదంతా మీ ఇద్దరిది, అసలు ఆ క్యారెక్టర్ మీకు ఎలా వచ్చింది నాకు ఇప్పటికీ ఆశ్చర్యమే.
అవును. అవును. అవును
ఎందుకంటే ఫస్ట్ అది ఆ కామెడీ టైమింగ్ ఉన్న యాక్టర్ చేయాల్సిన క్యారెక్టర్ అది.
అవును, అవును. చేయాల్సింది నిజంగానే హండ్రెడ్ పర్సెంట్ అండి.
అబ్సల్యూట్లీ.
అవును, నేను అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు వస్తుంది. డైరెక్టర్ గారు ఎవరన్నా పిలిచి ఫోటో సెక్షన్ ఉంది రమ్మను అలానంటే వెళ్ళి ఫోటోలు తీసిన తర్వాత చిట్టి గారు బ్రహ్మాండంగా ఉంటుంది మీకెందుకు అన్నయ్య మీరు చేస్తున్నారు. ఓకేలే కో బ్రదర్ అన్నారు కదా ఏదో ఒకటి ఉంటుందిలే ఫ్యామిలీలో అనుకున్నానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ కామెడీ ఇవన్నీ ఉంటాయి నాకు తెలియదు.
అవునా?
ఎలాగనే రండి మీరు వెంకటేష్ గారిని ఆట పట్టిస్తూ ఉంటారు చూడండి ఇట్లా చేయండి అట్లా ఆయన యాక్ట్ చేసి చూపిస్తాడు. మంచి నటుడు ఉన్నాడు ఆయనలో, అనిల్ గారిలో మంచి
మంచి నటుడు. ఈ మాట రవితేజ గారు చెప్పాడు స్టేజ్ మీద, ఏది రాజా the great కి ప్రతిదీ నాకు చేసి చూపించాడు అనిల్, మంచి యాక్టర్ అనిల్ అని.
మంచి నటుడు అండి. అబ్బో చేసి చూపించేవాళ్ళండి. చేసి ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్పండి నేను అనుకుని టెన్ పర్సెంట్ కాపీ కొడితే చాలండి. మనకి అంతకుముందు చేసిన సినిమాల ఎక్స్పీరియన్స్ టెన్ పర్సెంట్ ఆయన చేసిన దాంట్లో టెన్ పర్సెంట్ కాపీ కొడితే చాలండి, సూపర్ అండి అని. మనం ఎంత టెన్ పర్సెంట్ కాపీ కొడితేనే మరి ఇంకా ఫుల్ ఎఫర్ట్ పడితే ఇంకా ఎట్లా ఉంటుంది చూడండి.
మరే
అంత నటుడు ఉన్నాడు ఆయనలో. ఆయన యాక్ట్ చేసి చూపించాడండి. సార్ చేయండి సార్ డైరెక్టర్ గారు ఒకసారి ఇది ఇట్లా చేయండి అని అంటే చాలు. అదే అక్కడ బ్రహ్మాండం పేలిందండి.
అయ్యో మామూలు కాదు అసలు, మీరు లెక్కలు చూసుకోవడం అనగానే జనాలు గొల్లుమనేవారు.
అసలు మీరు ఆ రోజు నా ఫంక్షన్లో కలిసి సడన్గా చిట్టి భలే క్యారెక్టర్ చేసావు బ్రహ్మాండంగా పేలింది అనగానే నేను షాకు. నేను అప్పుడు చూడలే సినిమా అండి, అప్పుడు చూడలే.
అవునా,
ఏంటి నాగేంద్ర గారు ఇట్లా అంటున్నారు, నిజం అండి అంటే నీకెందుకు నిజం, నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు నువ్వు వస్తున్నావు అనగానే నేను షాకు. మీ ఇదైన వాళ్ళు ఇట్లా పిలిచి ఇంటర్వ్యూ అన్నంటే ఆ సినిమాలో నిజంగా థియేటర్లోకి వెళ్ళి చూడాలి. తర్వాత అనుకోకుండా మన శ్రీకాంత్ గారి ఇంట్లో హోమ్ థియేటర్లో చూసాం. అప్పటికే బ్రహ్మాండంగా ఉందండి.
అవునా?
చాలా ఆయన తెగ నవ్వుకున్నారండి, అందరు నవ్వుకున్నారు.
శ్రీకాంత్ ఏమన్నాడు మీ క్యారెక్టర్ చూసి?
బాగుంది.
ఎందుకంటే సాధారణంగా అలాంటి క్యారెక్టర్లు మనం ఇందాక అనుకున్నట్టుగా కామెడీ యాక్టర్స్ వైపు వెళ్ళిపోతాయి, కామెడీ టైమింగ్ ఉన్నవి.
అవును అవును అది నిజం అండి, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
కానీ మీకు మీ చేత చేయించడం మీకు అది అది దాని ఇంపాక్ట్ ఇప్పుడు మీ ప్రజెంట్ ప్రాస్పెక్ట్స్ మీద ఏమైనా కనిపించిందండి?
అవును అవును అవును. ప్రజెంట్ ఏంటండి నాకు తెలిసిన వాళ్ళు ఒక ఏడెనిమిది మంది వరకు మెసేజ్లు పెట్టారండి. సినిమా చూసాం, ఈ క్యారెక్టర్ భలే ఉంది, ఎరగదీసాం, అంత చేశానా అని నాకే డౌట్. నిజంగా నిజంగా అండి అద్దరిపోయిందండి. మా పిల్లలు నమ్మట్లేదు మా ఫ్రెండ్ ఆయన అంటే అని ఒక ఆయన బాగా ఫ్రెండ్ అండి, ఆయన పెట్టాడు. ఒకసారి వీడియో కాల్ చేసి మా పిల్లలతో మాట్లాడండి సార్ మా ఫ్రెండ్ అని చెప్పని అంటున్నాడు. అట్లా ఇంకొక అతను మన తిరుపతి ద్వారకా తిరుమల ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ మెసేజ్ పెట్టి, ఇంకొక అతను నాకు ఫ్రెండ్, ఇంకొక ఆయన బెంగళూరులో వాళ్ళ మెసేజ్ పెట్టండి, సినిమా చూసాం అన్నయ్య బ్రహ్మాండంగా ఉంది, మీ క్యారెక్టర్ భలే నవ్వు వచ్చింది అని చెప్తే నేను షాక్ అండి. నిజంగానే నిజమా అంటే నిజమేంటి అన్న మీరు ఇంకా ఏంటంటే డౌట్ ఏంటి అంటున్నారు వాళ్ళంతా.
అదేలేండి. ఇప్పుడు ఇన్ జనరల్ గా కృష్ణవంశీ గారును మన బ్రహ్మాజీ గారు ఇద్దరు మంచి క్లోజ్ ఫ్రెండ్స్.
అవునండి. అవునండి.
అలాగే కృష్ణవంశీ గారి సినిమాలు అన్నిట్లోని బ్రహ్మాజీ గారికి మంచి ఎలివేటెడ్ క్యారెక్టర్స్ ఒక సింధూరం గాని వాటన్నిటిలో పడ్డాయండి.
అవును. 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 అవును.
మీరు పూరి గారు అంత ఫ్రెండ్స్ కదా, క్లోజ్ ఫ్రెండ్స్.
కృష్ణవంశీ గారు కూడా చాలా క్లోజ్ అండి నాకు.
అవునా?
కృష్ణవంశీ గారి సినిమాలో కూడా చేశారు. చిన్న చిన్న చేసినా సరే దాన్ని ఇంపాక్ట్ వేరేగా ఉండేది. ఆయన అలా చేయించేవాడండి ఆయన.
ఉమ్.
మహాత్మాలో చ- ఒక క్యారెక్టర్ చేయించారండి. ఆ తర్వాత ఆయన ఖడ్గంలో కూడా చేయించారండి, ముస్లిం క్యారెక్టర్ అండి.
ముస్లిం క్యారెక్టర్ చేశారు.
ఆ. ఉన్న చ- చిన్నది ఒక సీన్ అయినా సరే ఆయన చేయించే విధానం, ఆర్టిస్ట్ని అసలు మౌల్డ్ చేయటం, ఆయన ఎక్కడికో ఎలివేట్ చేస్తారండి ఆయన.
అవును.
పూరి గారు కూడా అంతే అండి, అసలు ఏం డౌట్ లేదు. పూరి గారు కూడా చాలా ఇది అండి.
ఉమ్.
అలాగే చాలా మంది ఉన్నారండి. బోయపాటి గారు ఏంటి, నాకు అందరూ చాలా మంది అండి.
ఓకే, అంటే నార్మల్ గా మీరు ఇగో ఈ డైరెక్టర్ ని లేకపోతే ప్రతి వాళ్ళకి జీవితంలో ఒక గాడ్ ఫాదర్ ఉంటాడు.
అవునండి అవునండి అవును.
ఒక గాడ్ ఫాదర్ ఉంటాడు, లేకపోతే ఒక బ్రహ్మాండమైన ఆపర్చునిటీ ఇచ్చి దానివల్ల కెరీర్ నిలబడే ఎవరో ఒకరు ఒక దాత ఉంటాడు ప్రతి కెరీర్ లోని.
అవును. ఆ, ఉంటారండి, ఉంటారు జనరల్ జనరల్.
మీరు చెప్పుకోవాలంటే ఎవరి పేరు చెప్తారు సార్?
నేను అందరూ లైక్ చేస్తారండి, నన్ను అందరూ పిలుస్తారండి. నాకు అదొక ఏంటో నేను అందరూ దాతలే నిజంగానేనండి.
అందరూ దాతలే మీకు.
నేను నేను వెళ్ళి కలిస్తే నాకు ఇవ్వను అన్నది ఎవరు లేరండి పాపం ఇంతవరకు.
ఉమ్. మీరు వెళ్ళి అడగడం కూడానా?
అడిగితే ఒకవేళ ఇప్పుడు అడిగినా సరే నేను ఎవరు కాదనరు.
ఇప్పుడు ఇంకా అడగనవలసిన లేదు, సంక్రాంతికి వస్తున్న తర్వాత మీరేం అడగనక్కర్లే.
అంతకుముందు నుంచి కూడా పాపం ఎవరో ఒకళ్ళు నన్ను పిలుస్తూనే ఉన్నారు కానండి. అడిగే స్టేజ్లో అంతకుముందు కెరియర్లో బిగినింగ్లో తిరిగేవాళ్ళేమో కానండి, ఇప్పుడు అంతా అందరూ పిలిచిస్తున్నారండి.
ఉమ్. అదేలేండి.
అవును. అనీల్ గారు ఒక ఫంక్షన్లో ఎడ్యుకేషన్ సంబంధించింది ఒక చోట ఎక్కడో జరుగుతుంటే అండి, ఒక టెర్రర్ ప్రొడ్యూసర్ ఆయన తీసుకెళ్లారండి మమ్మల్ని అక్కడికి. మస్తాన్ మస్తాన్ గారు అని ఆయన.
టెర్రర్ ప్రొడ్యూసరా?
అక్కడ అప్పుడు అక్కడ అనీల్ గారిని, ఇంకొక మినిస్టర్ గారిని, ఆయన పత్తిపాటి పుల్లారావు గారిని, వీళ్ళందరినీ ఇన్వైట్ చేశారండి. అక్కడ కలిసి సడన్గా పలకరించారండి. పలకరిస్తే బాగున్నారండి, బాగున్నారు. నెక్స్ట్ నాది మహేష్ బాబుతో సినిమా ఉంది, సరిలేరు నీకెవ్వరు, మీకు ఒక వేషం ఇస్తానండి అన్నారు. సరే పెద్ద డైరెక్టర్లు అనుకున్నారు కానీ అని అనుకున్నాను. సడన్గా తర్వాత కౌరంపించారండి. సెట్లో ఉండగా సెవెన్ ఏకర్స్లో జరుగుతుండే వెళ్ళి పిలిపించి పలానా క్యారెక్టర్ ఇస్తాను చేయండి అని. Thanks అండి మాట అన్న తర్వాత ఆయన మర్చిపోలేదండి, వదిలేయలేదు. పిలిచి
అదే మీతో ఎవరన్నది మర్చిపోలేదు వాళ్ళు.
మర్చిపోలేదు.
ఆయన ఇప్పుడు దండుపాళ్యం డైరెక్టర్ ఆయన శ్రీనివాసరాజు గారు మీకు ఎవరు పెట్టారు?
ఆయన కూడా అలాగే ఆ తర్వాత ఆయన అలాగే పిలిచారు, ఇచ్చారు. అవును అవును. అలా అనీల్ గారు ఆ సినిమా తర్వాత అంటే కంటిన్యూస్గా ఇచ్చారండి సినిమాలన్నింటిలో.
అవును,
అన్ని లైన్గా. భగవంత్ కేసరిలో కూడా లేకపోయిన క్యారెక్టర్ మీరు చేస్తున్నారని రండి అని చెప్పి ఒక ఇరవై రోజులు దాంట్లో రఘు ఏమోనండి ఏమోనండి అది తెలియదండి, అలా పిలిచి ఇచ్చారండి ఆయన.
సెంటిమెంట్ అయిపోయారేమో మీరు ఎవరు అనీల్ రావిపూడి గారికి.
అట్లాగే దీంట్లో కూడా ఇవ్వటం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.